హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు నువ్వుల చిక్కీ చేయబోతున్నాను. చాలా బాగుంటుంది. తినడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది. నువ్వుల్లో చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఎవ్రీ డే మార్నింగ్ పరిగడుపున తింటే మన బోన్స్ బలంగా తయారవుతాయి. కొన్ని అందులో ఒక కప్పు నువ్వులను వేసుకొని వేపుకోవాలి. హై ఫ్లేమ్లో అయితే అస్సలు పెట్టకూడదు, లో ఫ్లేమ్లోనే వేపుకోవాలి. వేగాక ప్లేట్లో వేసుకొని చల్లార్చుకోవాలి. అదే కడాయిలో ఒక కప్పు పల్లీలు వేసుకొని లో ఫ్లేమ్లోనే ఈ విధంగా వేపుకోవాలి. వేగాక ప్లేట్లో వేసుకొని చల్లార్చుకోవాలి. రెండు చల్లారిన తర్వాత ఈ విధంగా పొట్టు తీసుకొని రెడీగా పెట్టుకోవాలి. స్కూల్కి వెళ్ళే పిల్లలకి ఇలా చేసి పెట్టండి, పిల్లలు యాక్టివ్గా ఉంటారు. సో ఎక్కువగా నువ్వులతోనే రెసిపీస్ చేస్తూ ఉంటాను. నువ్వులు తింటే చాలా మంచిది. మన ఛానల్లో వెళ్ళి చూడండి, నువ్వుల్లో చాలా రెసిపీస్ ఉంటాయి. మిక్సర్ జార్ తీసుకొని అందులో పల్లీలను గ్రైండ్ చేసి ప్లేట్లో వేసుకోవాలి. అదే మిక్సర్ జార్లో నువ్వులను వేసి అందులో 3 యాలకాయలు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం నువ్వులను కొంచెం సైడ్ పెట్టుకోవాలి, ఎందుకంటే పైనుంచి గార్నిష్ చేయడానికి సైడ్ పెట్టుకోవాలి. చిన్న పొడిని ఇలా కలిసేటట్టు బాగా కలిపేసుకోవాలి. రెడీగా పక్కన పెట్టుకోవాలి. ఇలా ప్లేట్లో నెయ్యి రాసుకోవాలి, ఎందుకంటే మనం చిక్కీ చేస్తాం కాబట్టి నెయ్యి రాసి ప్లేట్ని రెడీగా పక్కన పెట్టుకోవాలి. కడాయి పెట్టుకొని అందులో 1.5 కప్పు బెల్లం వేసుకొని ఇలా వాటర్ వేసుకొని ఇలా మెల్ట్ చేసుకొని ఇలా ఫిల్టర్ చేసుకోవాలి, ఎందుకంటే అందులో ఏమైనా చెత్త కానీ ఏమైనా నలకలు ఉంటే వచ్చేస్తాయి కాబట్టి. తర్వాత ముదురు పాకం వచ్చేంత వరకు ఈ విధంగా కలుపుతూనే ఉండాలి. చూడండి, ఈ విధంగా కలిపిన తర్వాత ఇలా పాకం చూడాలి. చూడండి, ఇది మామూలు పాకము ఇలా సాగుతుంది కాబట్టి ఇంకా కొంచెం సేపు ఇలా ఉడికించుకొని ఇలా కలుపుతూనే ఉండాలి. ముదురు పాకం కావాలి మనకి. 2 నిమిషాల పాటు ఇలా కలుపుతూనే మళ్ళీ చెక్ చేయాలి. మధ్య మధ్యలో చెక్ చేస్తూ ఉండాలి. ఇలా మళ్ళీ చెక్ చేసినాక చూడండి, ఈ విధంగా సౌండ్ రావాలి. ఇలా ఇరక్కొడితే ఇరిగిపోవాలన్నమాట. అప్పుడు మనకి కరెక్ట్ పాకం అన్నట్టు. ఇలా మనం గ్రైండ్ చేసిన పొడిని ఇందులో వేసేసుకొని మొత్తం కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. ప్రాసెస్ అంతా లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి. హై ఫ్లేమ్లో చేశారంటే మాడిపోతుంది, టేస్ట్ అంతా చేంజ్ అయిపోతుంది. ఇందులో 1 టీ స్పూన్ నెయ్యి వేసుకొని ఇలా మొత్తం కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. లో ఫ్లేమ్లోనే ఈ ప్రాసెస్ అంతా చేసుకోవాలి. చూడండి, ప్యాన్కి అతుక్కోకుండా ఉండేటట్టు ఈ విధంగా లో ఫ్లేమ్లోనే కలుపుతూనే ఉండాలి. నువ్వులతోనే చాలా రెసిపీస్ చేసుకోవచ్చు. మీకు ఏమైనా డౌట్ ఉంది కావాలి రెసిపీస్ అంటే నాకు కామెంట్ చేయండి, నేను నెక్స్ట్ వీడియోలో చేసి చూపిస్తాను. నువ్వులతో చాలా బాగుంటుంది. ఇలా మనం నెయ్యి రాసిన ప్లేట్లో వేసుకొని ఇలా ఏమైనా క్యాప్ కానీ గ్లాస్ కానీ ఏమైనా టిఫిన్ బాక్స్తో కానీ నెయ్యి అప్లై చేసేసుకొని ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ విధంగా స్ప్రెడ్ చేసుకొని పైన మనం తీసి పెట్టుకున్న నువ్వులను ఈ విధంగా గార్నిష్ చేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని పైన అంతా స్ప్రెడ్ చేసేసుకొని పైన ఘాట్లు పెట్టుకోవాలి. ఇలా ఘాట్లు పెట్టేసి మనకి ఏ షేప్ నచ్చుతుందో ఆ షేప్లో ఈ విధంగా ఘాటు పెట్టేసుకొని ఇలా 1 అవర్ పాటు ఇలా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత చూడండి, ప్లేట్లో ఇలా ఉల్టా చేసి పైన ఇట్లా కొడితే అది ఈజీగా వచ్చేసింది. నాకైతే చాలా బాగా నచ్చింది. ఎంత బాగా వచ్చిందంటే అంత ఈజీగా వచ్చేసింది. చిక్కీ చేయడం అంత కష్టం ఏం కాదు. మనం ఒకటి గమనించండి, పాకం కరెక్ట్గా చూసుకుంటే చిక్కీ కరెక్ట్గా వస్తుంది. అదొకటి గమనించండి. ఇందులో పెద్దగా కష్టం ఏమీ లేదు, ఈజీగా చేసుకోవచ్చు. హెల్దీ రెసిపీ మీకు నచ్చింది అనుకుంటున్నాను. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Bye bye. మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఇలా చేసి పెట్టండి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది.